Hi friends, welcome to Neelu Arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడదాం. ఒక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో మనందరి ఫేవరెట్ అయినటువంటి Royal Enfield Classic three fifty bullets ఏవైతే ఉన్నాయో అవి ఒకటి మాడిఫైడ్, అలాగే ఒకటైతే రీస్టోరేషన్ చేయబడినటువంటి వెహికల్స్ అయితే మన ముందు ఉన్నాయి. ఇటువంటి వీడియోస్ చేయడం అంటే మాత్రం నాకు చాలా సరదా అనమాట. నాకే కాదండి, చాలా మంది ఆటోమొబైల్ ఎంతూజియాస్ట్కి ఇటువంటి వీడియో చూడడం కానీ చేయడం కానీ ఇటువంటి వెహికల్స్ అని టచ్ చేయడం కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, old Classic three fifty bullet బండ్లు రెండు ఉన్నాయి. ఒకటి మోడిఫికేషన్ చేయబడింది, ఒకటి కంప్లీట్ రీస్టోరేషన్ అయితే చేయబడింది. ఈ రీస్టోరేషన్ బండి చాలా బాగుంది కదండి. మరి ఇలాంటి మోడిఫికేషన్స్ రీస్టోరేషన్ చేసే ప్లేస్ ఎక్కడనేది మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఆల్రెడీ చాలా మంది కామెంట్ అయితే చేసి ఉంటారు. మన విజయవాడ రాయల్ యాక్సరీస్ వారిది సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ అయిందండి. విజయవాడ మ్యూజియం రోడ్లో హెల్ప్ హాస్పిటల్ దగ్గర అయితే సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. ప్రీవియస్ ఉన్నటువంటి బ్రాంచ్లో కార్లు ప్లస్ ఈ రాయల్ ఎన్ఫీల్డ్ మోడిఫికేషన్ ఇదంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉందని చెప్పేసి వారికి ఈ రాయల్ ఎన్ఫీల్డ్ bullet modification కోసం ఒక ప్రత్యేకమైన స్టోర్ పెట్టాలని, అలాగే ఈ వర్ధంచి మోడిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అది ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఒకటి ఓపెన్ చేస్తున్న ఉద్దేశంతో రాయల్ యాక్సరీస్ వారు విజయవాడ మ్యూజియం రోడ్లో అయితే వారి యొక్క సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. రాయల్ ఎన్ఫీల్డ్ ఫ్యాన్స్ కోసం ఎక్స్క్లూజివ్గా ఒక స్టోర్ ఓపెన్ చేసినటువంటి నారాయణ స్వామి గారికి అయితే కంగ్రాచులేషన్స్ చెప్దాం అందరం. నాన్నగారు, Neelu Arts Automobile YouTube channel తరపున మీకు కంగ్రాచులేషన్స్ అండి, ఆల్ the very best. అన్నట్టు కొత్తగా వీడియో చూస్తున్న వారికి నారాయణ గారి గురించి తెలియదు కదా, మీరు రాయల్ ఎన్ఫీల్డ్ ఫ్యాన్ అయితే ఈయన ఒకసారి గుర్తుపెట్టుకోండి అంతే. గైస్, స్టోర్ అయితే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే కంప్లీట్ వర్ధంచి కిట్లు అయితే మీకు కనిపిస్తా ఉన్నాయి అనమాట. వర్ధంచిలో different models carbon fibre tank cowls అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. అలాగే నోస్ ఫైరింగ్లు కనిపిస్తా ఉన్నాయి, సైడ్ బాక్సులు కూడా కనిపిస్తా ఉన్నాయి. చూసారు కదా, ఎగ్జాస్ట్లు, క్రాస్ గార్డ్లు, మడ్ గార్డ్లు ఇవన్నీ కూడా కంప్లీట్ వర్ధంచి కిట్ మోడిఫికేషన్ లేటెస్ట్ ఒక వీడియో అయితే చేశాను కదా నేను. సో ఆ వీడియోలో ఉన్నట్టుగా బండి తయారవడానికి కావాల్సినటువంటి ఆ కిట్లన్నీ కూడా ఇక్కడైతే దొరుకుతా ఉన్నాయన్నమాట. సో వర్ధంచితో మీ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ని కనుక మోడిఫికేషన్ చేసి సిటీలో తిప్పుతాం అనేసి అంటే మాత్రం ఆ లుక్కే వేరుగా ఉంటుందండి. దాని తర్వాత రాయల్ ఎన్ఫీల్డ్ జెన్యూన్ స్పేర్స్ అన్ని కూడా వీరి దగ్గర అవైలబుల్ ఉంటాయండి. స్పేర్స్తో పాటు యాక్సరీస్ కూడా చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. గైస్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, Royal Enfield Classic three fifty bullet అయితే కంప్లీట్ మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో అయితే తయారు చేయబడింది అనమాట. మ్యాట్ బ్లాక్ కలర్ అయితే చూడండి, చాలా ప్రీమియం అయితే ఉంది. సో ఇదైతే మనకి ఒరిజినల్ టూ కే పెయింటింగ్ అయితే చేయబడిందండి. పెయింటింగ్తో పాటు దాని మీద స్టిక్కర్స్ అయితే మాత్రం ఇంకా అదిరిపోయినాయి అనమాట. Gold colour Royal Enfield badging ఏదైతే ఉందో, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బ్యాజింగ్ ఏదైతే ఉందో, ఏదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎపీరియన్స్ అయితే ఇచ్చిందండి. వీటన్నిటికంటే మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ హెడ్ లైట్ తాలూకా అవుటర్ రింగు, అలాగే ఫ్రంట్ సస్పెన్షన్ తాలూకా ఈ పెయింటింగ్ అనమాట. సో ఫ్రంట్ సస్పెన్షన్కి అలాగే హెడ్ లైట్ తాలూకా అవుటర్ రింగ్కి అయితే మనకి ఇక్కడ కాపర్ కలర్ అయితే వేయడం జరిగిందనమాట. కస్టమర్ అయితే ఆల్రెడీ ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫొటోస్ అయితే పంపించడం జరిగింది. నాకు నాకు ఈ విధమైనటువంటి రీస్టోరేషన్ అయితే కావాలని చెప్పేసి నారాయణ గారికి చెప్పినప్పుడు యాజ్ it is అయితే దించారు. సో కస్టమర్ అయితే మాత్రం చాలా సాటిస్ఫై అయ్యారండి. నేను ఎందుకంటే అక్కడే ఉన్నాను కదా, ఆయనకి ఆ డెలివరీ అయితే ఇచ్చారనమాట. షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఆ బండి అయితే ఆ రోజు డెలివరీ తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ సెకండ్ బుల్లెట్ విషయానికి వస్తే దీంట్లో అయితే కంప్లీట్ వర్ధంచి కిట్ ఇన్స్టాలేషన్ అయితే చేశారండి. వర్ధంచి వింటేజ్ కిట్ అయితే ఇన్స్టాల్ చేశారనమాట. కంప్లీట్ మోడిఫికేషన్ అయితే చితక్ కొట్టేశారండి. సిటీలో మనం ఈ బండి వేసుకొని తిరుగుతుంటే ఎపీరియన్స్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. అలాగే ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ షార్ట్స్ చేస్తారో, దాని తర్వాత రెగ్యులర్ అంటే ప్యాటర్న్కి భిన్నంగా స్టైలిష్గా అయితే ఎవరు వ్యవహరించాలనుకుంటారో వాళ్ళకి ఫోటో షూట్స్కి కానీ, ఒక యూనిక్నెస్కి కానీ, ఒక ఐడెంటిటీకి కానీ ఇటువంటి బైక్ ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే ఊహించండి. అంటే ఇటువంటి బైక్స్తో మనం లాంగ్ రైడ్స్ అక్కడికిక్కడికి తిరిగేస్తాం అనేసి అంటే కాదు, కానీ సిటీలో ఆ ఆ యూనిక్నెస్ కోరుకునే వాళ్ళకైతే ఈ మోడిఫికేషన్ పక్కా అదుర్స్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ రెండు బుల్లెట్లలో ఒకటైతే మోడిఫికేషన్ చేయబడింది, ఒకటి రీస్టోరేషన్ చేయబడింది కదా. మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే రాయల్ యాక్సెస్ వారి సెకండ్ బ్రాంచ్ మన విజయవాడ మ్యూజియం రోడ్లో అయితే ఓపెన్ అయింది. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.